ఉపకారికి అపకారం కూడా చేయలేని అసహాయురాలినని ఇప్పుడే తెలిసింది. నన్ను క్షమించు అన్నది ప్రియంవద. క్షమించడానికి నేను తమకు చేసిన అపకారం ఏమిటి? నేను తమ సేవకుణ్ణి. తమను రక్షించుకోవడం నా బాధ్యత. నా మీద అభిమానం ఉంటే అదే చాలు రాకుమారి అన్నాడు భటుడు. ప్రియంవద ఉద్యానవనం నుంచి పుట్టెడు దిగులుతో అంతఃపురానికి వెళ్ళింది. ఆ సమయంలో కీర్తిసేనుడు తన భార్య కాంతిమతితో మాట్లాడుతున్నాడు. వాళ్లు ప్రియంవద రాకను గమనించలేదు. వాళ్ళిద్దరూ తనను గురించే మాట్లాడుకుంటున్నారని గ్రహించింది. గ్రహించి ప్రియంవద అక్కడ ఉన్న ఒక తెర చాటుకు తప్పుకున్నది. నాకు ప్రియంవద వివాహం గురించి బెంగగా ఉన్నది అన్నాడు రాజు. అవును, నాకు ఏం చెయ్యాలో తోచడం లేదు. జాతకం ప్రకారం ప్రియంవద ఏ రాజకుమారుణ్ణి కాక సామాన్యుణ్ణి వివాహమాడవలసి ఉన్నది గదా. అందులోనూ మన ఆస్థాన జ్యోతిష్కుడి మాట ఇంతవరకు ఏనాడూ తప్పు కాలేదు అన్నది రాణి. తల్లిదండ్రుల మాటలు విన్న ప్రియంవదకు ఒక విషయం అర్థమైంది. తను పుట్టగానే జాతకం చూసి ఆస్థాన జ్యోతిష్కుడు తను సామాన్యుణ్ణి వివాహం ఆడుతుందని చెప్పాడు. తల్లిదండ్రులకు ఇది ఇష్టం లేదు. అందుకే ఇన్నాళ్లు ఇలా పెంచారు. ఇప్పుడు తనకు పెళ్ళీడు వచ్చింది. ఉద్యానవనంలో సామాన్యుడైన ఒక భటుడు తన ప్రాణాలు రక్షించి తనను పెళ్లాడాలన్న కోరిక వెలిబుచ్చాడు. అంటే జాతకం ప్రకారమే అంతా జరుగుతున్నదా అని ఇలా ఆలోచిస్తూ ఆ రోజంతా ప్రియంవద నిద్రకూడాపలేదు. సామాన్యుడిని వివాహం చేసుకోవాలని తన జాతకంలో రాసి ఉన్నప్పుడు, అది నిజం కాక తప్పనప్పుడు తనకు అపకారం చేసిన భటుణ్ణి పెళ్లి చేసుకోవడంలో తప్పేముంది? ఆలోచించిన కొద్దీ ప్రియంవదకు ఆ భటుణ్ణి వివాహం చేసుకోవాలనిపించింది. అయితే ఈ సంగతి తల్లిదండ్రులతో చెప్పడం ఎలా? ఆమె ఇలా ఆలోచిస్తుండగా అంతఃపురానికి ఆస్థాన జ్యోతిష్కుడు వచ్చాడు. కీర్తిసేనుడు, కాంతిమతి ఆయనతో రహస్యంగా మంతనాలు ప్రారంభించారు. వాళ్ల మాటలు విన్న ప్రియంవద భయంతో నిలువునా వణికిపోయింది. ఆ ముగ్గురూ కలిసివేస్తున్న పథకం ఏమంటే ఎక్కడి నుంచో ఒక సామాన్య వ్యక్తిని పట్టుకువచ్చి రహస్యంగా అతడితో ప్రియంవద పెళ్లి జరపడం, తర్వాత ఆ వ్యక్తిని ఏ విషప్రయోగం ద్వారానో తుదముట్టించడం. ఈ విధంగా చేస్తే ఆ తర్వాత ప్రియంవద ఏ గొప్ప రాజకుమారుణ్ణి అయినా వివాహం ఆడవచ్చు. ఇప్పుడు ప్రియంవదకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. తను ఉద్యాన కాపలాభటుణ్ణి వివాహం చేసుకుంటానంటే తన తల్లిదండ్రులు సంతోషంగా ఒప్పుకుంటారు. అది ముగియగానే అతన్ని చంపేస్తారు. ఇంతకన్నా ఘోరం ఉండదు. ప్రియంవద సాయంత్రం ఒంటరిగా ఉద్యానవనానికి వెళ్ళి భటుణ్ణి పిలిచి, నిన్న నీ పేరు అడగడం మరిచాను, ఇప్పుడు చెప్పు నీ పేరేమిటి అని అడిగింది. నా పేరు జయుడు అన్నాడు భటుడు. ఆ వెంటనే ప్రియంవద, జయ, మనం పెళ్లి చేసుకుందాం అన్నది. రాకుమారి, అంత సాహసం నేను చేయలేను, నాకు భయం అన్నాడు జయుడు. ఎలాంటి ప్రమాదం జరగకుండా ఒక ఉపాయం చెబుతాను అన్నది ప్రియంవద.
ప్రియంవద తమ పెళ్లి విషయమై ఏదో ఉపాయం చెబుతానగానే జయుడు ఒక్క క్షణం మౌనంగా ఊరుకుని తర్వాత భయంగా ఏమిటది అని అడిగాడు. జాగ్రత్తగా విను, అంతఃపురంలో నుంచి బయటపడడానికి ఒక రహస్య సొరంగ మార్గం ఉన్నది. నేను ఆ మార్గాన బయటికి వెళ్ళిపోతాను. నగరంలో నీ ఇంటి వివరాలు చెప్పు, మారువేషంలో అక్కడికి వస్తాను అన్నది ప్రియంవద. మీరు అంతఃపురంలో లేరని తెలియగానే ఎంత కల్లోలం బయలుదేరుతుందో ఆలోచించారా అని అడిగాడు జయుడు. ఆ మాత్రం నాకు తెలియకపోలేదు. ఈలోగా నువ్వు చేయవలసినదేమంటే ఉద్యానవనంలోకి ఒక మాంత్రికుడొచ్చి రాకుమారిని ఎత్తుకుపోయాడని గొడవ చేయడం. అప్పుడు మా నాన్న ఒక ప్రకటన చేస్తాడు. మాంత్రికుడి బారి నుంచి ఎవరు నన్ను రక్షిస్తే వారికి నన్నిచ్చి వివాహం చేస్తానని. కొన్నాళ్లాగి నువ్వు నన్ను మా నాన్న దగ్గరకు తీసుకుపోయి మాంత్రికుణ్ణి చంపేశానని చెప్పు. నువ్వు చెప్పినవన్నీ నిజమేనని నేను చెబుతాను. అప్పుడు నీకు మహావీరుడన్న కీర్తి వస్తుంది. మన వివాహం జరుగుతుంది. ఎవరికీ ప్రమాదముండదు అన్నది ప్రియంవద. జయుడికి ఈ ఉపాయం నచ్చింది. వాడు ప్రియంవదతో నువ్వెలా చెబితే అలా చేస్తాను రాజకుమారి అన్నాడు. జయుడి జవాబుకు తృప్తిపడి ప్రియంవద అంతఃపురానికి తిరిగి వచ్చింది. ఆమె తన పథకాన్ని అమలు చేయడం గురించి చాలా దీర్ఘంగా ఆలోచించింది. ముందు ఆమె అంతఃపురంలోని రహస్య సొరంగానికి సంబంధించిన పూర్తి వివరాలు రాబట్టాలనుకున్నది. కాని ఇందుకు ఎవరినడగాలి? తల్లినడిగితే ఆమె అనుమానించవచ్చు. ప్రియంవదకు ఆ సొరంగ మార్గం ఎక్కడ ఉన్నది, అందులోకి ఎలా ప్రవేశించాలన్నంతవరకు తెలుసు. అయితే అదెక్కడికి దారితీస్తుందో మాత్రం ఆమెకు తెలియదు. ఆ సంగతి తెలుసుకునేందుకామె ఆనాటి అర్ధరాత్రివేళ సొరంగంలో ప్రవేశించింది. ఆ సొరంగానికి మొత్తం 3 ప్రవేశమార్గాలున్నవి. ఒకటి రాజు మంత్రాంగ మందిరంలోనూ, మరొకటి రాణి శయనాగారంలోనూ, వేరొకటి కుమారి శయన మందిరంలోనూ ఉన్నవి. రాజకుమారి నిద్రించే హంసతులికా తల్పం కింద ఉన్న రాతి పలకను తొలగించితే దిగువకు మెట్లుంటవి. లోనికి దిగి తిరిగి రాతి పలకను ఎప్పటిలా అమర్చవచ్చు. ప్రియంవద ఆ విధంగా చేసి సొరంగ మార్గాన కొద్ది దూరం నడిచింది. అంతా కటిక చీకటి. కొద్దిసేపటికి ఆమె కళ్ళు ఆ చీకటికి అలవాటు పడ్డాయి. ఆమె ముందుకు నడవసాగింది. అలా ఎంత దూరం నడిచినా దాని అంతు కనిపించడం లేదు. సొరంగం చివరికి పోయి దాని వివరాలు జయుడితో చెప్పాలనుకున్నదామె. కాని ఇప్పుడది సాధ్యంగా తోచలేదు. త్వరగా సొరంగం చివరి భాగం చూడాలన్న ఆత్రం కొద్దీ ప్రియంవద పరిగెత్తడం ప్రారంభించింది. అలా కొంత దూరం పరిగెత్తేసరికి ఆమెకు ఆయాసం వచ్చింది. ఇక ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేక ఉన్నచోటునే కూర్చున్నది. అసలే బాగా అర్ధరాత్రివేళ బయలుదేరిందేమో ఆమెకు నిద్రముంచుకురాసాగింది.